Friends, ఇవి ఈ ఈ గిత్త, నెక్స్ట్ వచ్చేసి ఈ గిత్త, ఇవి రెండు జోడి అంట. అయితే ఒకటి ముప్పై దాకా చెప్తున్నా అన్నట్టుగా అయితే చెప్తుండే ఇతడు. ఇది ఈ గిత్త, నెక్స్ట్ వచ్చేసి ఈ గిత్త, ఈ రెండు జోడి కలిపి ఒకటి ముప్పై చెప్తుంది. ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా?
ఆరు ఆరు.
ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయంట. ఎవరు?
పెద్దినే.
పెద్దిన్నే మండలం, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా.
ఇటిక్యాల మండలం.
గద్వాల జిల్లా వస్తుంది ఇలా పెద్దిన్నేనంట. అడిగిరా ఎవరన్నా?
ఒకటి పదహైదు కడుగుతాం.
ఒకటి పదహైదు వరకు అడిగిండ్రా. మీరు ఎంతకి వెళ్ళాలనుకున్నారు?
ఒకటి ఇరవైకి అయితే ఇద్దాం. ఒకటి ఇరవై.
ఒకటి ఇరవైకి అయితే ఇవ్వాలనుకున్నారంట వీళ్ళు. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine five zero two zero three five one six four.
Nine five zero two zero three five one six four. ఏం పని చేసిన ఎక్కువ?
గెడం గెడం ముసుకబండి.
గడియం ఇసుక బండి.
ఛానలే అది.
Anu Lucky creations. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు అనేది ఏం చెప్తున్నా. ఏం చెప్పిన అన్నయ్య రేట్? ఏం చెప్పి?
రేటు పోయినా సార్, ఒకటి ఆరు ముప్పై ఆరు పోయినాయి.
ఒకటి ముప్పై ఆరుకు పోయినాయి. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఎనిమిది పళ్ళు ఉన్నాయి, అన్నీ వేసినాయి.
ఎన్ని అన్ని పళ్ళు వేసినాయి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఒకటి ముప్పై ఆరు వేలకు అయితే అమ్ముడు పోయినాయి అంటే ఇవి ఒకటి ముప్పై ఆరు వేలకు అమ్ముడు పోయినాయి అంట. పళ్ళు అయితే అన్నీ వేసినాయి. పెబ్బేరు మార్కెట్ అంటే ఇలాంటి పెద్ద సైజు ఎద్దులు మాత్రం ఫస్ట్ వ్యాపారస్తులే కొనేస్తుంటారు. ఇవైతే అమ్ముడు పోయినాయి అంటారు. ఇక్కడ కూడా నేను ఒకసారి అడుగుదాం ఏం చెప్తున్నా అనేది, ఏం చెప్తున్నా అనేది రేటు. అన్న ఏం చెప్పినా రేటు?
లక్ష ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు చెప్తుండేవి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అడిగిరా ఎవరన్నా?
అడుగుతారు లక్ష పది.
ఎంతవరకు అడిగారు? లక్ష పది వరకు అడిగినరా? లక్ష పది వరకు అయితే అడిగినంట వీటిని. ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా?
పాలపల్లె సార్.
పాల పళ్ళేనా?